ఇప్పుడు ముఖ్యంగా ముందుగా వరద సహాయంలో చంద్రబాబు నాయుడు గారు పడే కష్టం, ఆ వయసులో ఆయన చేసి పనితీరు పనితీరు మరి అందులో భాగస్వామిగా నేను ఒక మూడు రోజులు అక్కడ పనిచేయడం చూస్తుంటే మనం చాలా చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి, మనమేనే కాదు దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రులు అందరూ చూసి నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే మన డిప్యూటీ సీఎం గారు కూడా జ్వరంతో ఉన్నా సరే ఆయన ఎక్కడికక్కడ రివ్యూలు చేసుకుంటూ ఆయన ఒక పక్క పనిచేస్తూ ఉన్నారు. మన నియోజకవర్గానికి వచ్చేసరికి అందరూ కూడా రైతాంగానికి ఎక్కడైతే సుద్దగడ్డ కొండకాల వరదకి మునిగి కుళ్ళయ్యో అక్కడ కూడా కంపల్సరిగా దగ్గరుండి రాయించవలసిన బాధ్యత ఉంది. రెండవది, సచివాలయంలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళాలి. నాకు రెండు కంప్లైంట్లు చేబ్రోల్లో వచ్చినాయి. రైతుని అవమానకరంగా కూర్చోబెట్టడం కాదు, మీకు ఉద్యోగం ఇచ్చింది ఏంటంటే ఫీల్డ్కి వెళ్ళి రైతుది పాడైందా లేదా చూడడం ఒకటి. తర్వాత ఈ క్రాప్ బుకింగ్ ఏదైతే చేస్తున్నారో ఈ క్రాప్ బుకింగ్ కూడా ఫీల్డ్కి వెళ్ళట్లేదు మీరు. ఇంకా ఏంటంటే పాత పద్ధతిలోనే ఉన్నారు, పాత ఐదు సంవత్సరాల పద్ధతిలోనే ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి ప్రభుత్వం పరిపాలన. ఇక్కడ డిప్యూటీ సీఎం కాన్స్టిట్యున్సీ, మీరెవరూ కూడా పొలాలకు వెళ్ళి ఈ క్రాప్ బుక్ చేయకుండా ఆఫీస్లో కూర్చుని ఈ క్రాప్ చేస్తున్నారు. ఎవరు ఈ క్రాప్ బుక్ చేయలేదో రైతు నష్టపోవడం జరగదు. ఈసారి బుక్ చేయని వాళ్ళకి నష్టం జరుగుతుంది. మీరు రైతు అనేసరికి మనం గౌరవించాలి. అతను కొంచెం చదువు రాకపోవచ్చు, మనం వెళ్ళాలి, పలానా పనులు ప్రభుత్వం నుంచి పలానా వస్తున్నాయని చెప్పి తెలియజేయాలి, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా చూడాలి. అంటే దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేసేది అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పిఠాపురం నియోజకవర్గాన్ని అందరూ సచివాలయంలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్లు అందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళి ఈ క్రాప్ నమోదు అన్నది పూర్తిగా అవ్వలేదు, దాన్ని చేయడం ఒకటి. At the same time flood వచ్చినాయి పాడైన ఏవైనా ఉన్నాయో వాటన్నిటిని కూడా నీరు తగ్గుతుంది కాబట్టి రిపోర్ట్ చేయడం ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ గొల్లప్రోలు మండలంలో చేబ్రోలు, దుర్గాడ, మరి అదేవిధంగా తాటిపర్తి, చందుర్తి, మరి లక్ష్మీపురం ఇవన్నీ కూడా బాగా డ్యామేజ్ అయినాయి. అలాగే పిఠాపురం మండలంలో కొన్ని ఏరియాలు డ్యామేజ్ అయినాయి, కొత్తపల్లి మండలంలో కొన్ని ఏరియాలు డ్యామేజ్ అయినాయి. ప్రభుత్వం నష్టపరిహారం ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ఇవ్వడానికి, నమోదు చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు గ్రామ సచివాలయ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, ఏడీ అగ్రికల్చర్ అందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడికక్కడ మీరు నమోదు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ క్రాప్ కూడా దీంతో పాటుగా నమోదు చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, రైతులందరూ కూడా మీరు ఎవరైనా నమోదు చేయకపోయినా, ఎవరైనా మీ పంట నష్టం అయ్యి రాయకపోయినా ఎవరన్నా రాజకీయాలు ఉపయోగించినా మీరు డైరెక్ట్గా మా పార్టీ ఆఫీస్కి ఫోన్ చేయండి. అవసరమైతే నేనే డైరెక్ట్గా ఫీల్డ్లోకి వస్తాను, దగ్గరుండి రైతులకు అండగా ఉంటాను. ఎందుకంటే రైతు నష్టపోయి బాధలో ఉన్నాడు, ఆ రైతుకి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.